అన్నమయ్య జిల్లా మొలకల చెరువు పెద్ద తిప్ప సముద్రం కస్తూరిబా బాలికల స్కూల్లో వెట్టి చాకిరీ విషయం వెలుగు చూసింది. పురుగుల అన్నం పెడుతున్నట్లు సామాజిక తనిఖీ సిబ్బంది వద్ద విద్యార్థినులు ఆవేదన చెందారు. ఋతుక్రమం సమయంలో శానిటేషన్ నాప్కిన్స్ అడిగితే బట్టలు విప్పి చూపించమని అంటున్నారని విద్యార్థులు కన్నీటి పర్వంతమయ్యారు. రాత్రివేళ ఒళ్ళు పట్టించుకుంటున్నారని, పాత్రలు కడిగిస్తున్నారని వాపోయారు. ఈ విషయాలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని తనిఖీ సిబ్బంది చెప్పారు.
క్లాస్ పీకింది సార్ మాకు.
మేము రాసుకున్నాం సార్ అంతా.
మనకి సామాజిక తనిఖీ గ్రామ సభ అనేది కేజీబీవి మొలకల చెరువుకు సంబంధించి మనం ఏర్పాటు చేయడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి మా టీము ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. విద్యార్థులతో మాట్లాడడం జరిగింది, స్టాఫ్తో మాట్లాడడం జరిగింది. విద్యార్థుల యొక్క సమస్యలు, విద్యా నాణ్యత కానీ, లేదంటే వాష్రూమ్స్కి సంబంధించి కానీ, లేదంటే పిల్లలకి సంబంధించి ఫుడ్ విషయంలో కానీ, తర్వాత ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ విద్యార్థులకు అందిస్తుందో వాటన్నిటిపైన కూడా సమగ్రంగా సామాజిక తనిఖీ అనేది చేయడం జరిగింది టీము. ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు బహిర్గతంగా అందరి సమక్షంలో, అంటే ఎవరైతే పేరెంట్స్ మనకు ఉన్నారో పేరెంట్స్ సమక్షంలో అవన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది.
ఒక మాత్ర ఇచ్చేది గమనైపోయేది. మాకు చెప్పరు. మేము ఫోన్ చేసినప్పుడు బాగానే ఉంది అంటారు. మేము వచ్చి సర్చుకుంటే దిగ్గోలు అయిపోయింది బిడ్డ. మళ్ళీ ఇంటికి పిలిచిపోయి మేము హాస్పిటల్లో చూపించి 2000 3000 ఖర్చు పెట్టుకుని మేలు చేపించినాం. అట్లా హెల్త్ బాగాలేకపోతే చూడరు, పట్టించుకోరు. తిండి సౌకర్యం ఎట్లా ఎప్పుడొచ్చినా బిడ్డలతో ఇట్లా మేము బ్యాగులకు సంచులకి వేసుకొచ్చి ఇచ్చేసి పోవాల. ఇంక ఈ హాస్టల్కి ఏం సౌకర్యం లేనప్పుడు మాకు ఎలా బాధ.